హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? దేవాతి దేవుని మహాకృప చేత మనమందరం క్షేమంగా ఉండగలిగాం. నమ్మదగిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మనలను కాపాడుతూ రక్షిస్తూ ఉన్న దేవుడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా మనం జాగ్రత్తగా విందాము. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులతో కూడా షేర్ చేసుకుందాము. వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణం కాదాం. ఎందుకంటే దేవుడు గొప్పవాడండి, ఆయన మంచివాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఆది కాండం గ్రంథం పదిహేనవ అధ్యాయం ఆరో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. Genesis fifteen six. He believed in the Lord and he accounted it to him for righteousness. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం అండి ఇది. నమ్మకము గొప్ప కార్యాన్ని చేస్తుందండి. పిల్లరా, ఇక్కడ దేవుడు అబ్రహామును గురించి చెప్తున్న మాటలు, అతడు దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే ఇక్కడ కేవలము అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు, అబ్రహాము ఆ పిలుపుకి విధేయత చూపించాడు. దానిని బట్టి ఆయన ఆశీర్వదించాడంటే కాదండి, దానిని బట్టి కాదు. కానీ ఆ పిలువబడిన అబ్రహాము, విధేయత చూపించిన అబ్రహాము కడమట్టుకు విధేయత చూపించడం మాత్రమే కాదండి, వాటిని బట్టే అతనికి మరి ఇలాంటి ఆశీర్వాదం కాదు, కానీ నమ్మటం, నమ్మకమే గొప్ప కార్యం చేసిందని చెప్పి వాక్యాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే పాపులమైన ప్రతి మనుషులు కూడా మనం యేసుక్రీస్తుని నమ్మితేనే మనము నీతిమంతులుగా తీర్చబడతామని వాక్యం సెలవిస్తా ఉంది. అంటే యేసు ఈ లోకానికి నీ నా కొరకు వచ్చారు, ఆయన సిలువ పైన మన కొరకు మరణం చేశారు, మన కొరకు చివరి రక్తపు బొట్టు వరకు చిందించారు. ఆయన మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అన్నారు మరలా తిరిగి వస్తానని చెప్పారు. ఇలాంటి సత్య సువార్తను ఉన్నది ఉన్నట్టుగా పరిశుద్ధ లేఖనం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా నీవు నమ్మినట్లయితే అది నీకు నీతిగా ఎంచబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేరు వేరు ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు ఇవన్నీ చేస్తే మనకి నీతి రాదండి పిల్లరా, న్యాయం మనకి ఆపాదించబడదు. కానీ యేసు ప్రభు నిజమైన దేవుడు అని నమ్మితేనే నీవు నీతిమంతులుగా తీర్చబడతావండి. క్రొత్త నిబంధన గ్రంథంలో ఈ చక్కటి వాక్య భాగము మూడు సార్లు ప్రస్తావించబడింది. రోమీయులకు రాసిన పత్రికలోనే మూడు మార్లు ఇది అబ్రహాము నమ్మాడు నమ్మాడు అది అతనికి నీతిగా ఎంచబడింది అని చెప్పి చెప్పడం మనం రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మూడు మార్లు చెప్పాడు. మూడో వచనంలో, తొమ్మిదో వచనంలో, ఇరవై రెండో వచనంలో, అలాగే గలతీలకు రాసిన పత్రికలో, యాకోబు పత్రికలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇంత ప్రాముఖ్యమైన విషయం అండి ఇది. మనం నమ్మాలి. అబ్రహాము నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాం ప్లేస్ లో నీ పేరు పెట్టుకో. మరి నేను ఎస్తేర్ నమ్మింది, అది ఆమెకు నీతిగా ఎంచబడింది. నీ ఈ మాటలు వింటున్న నీవు నీ పేరు పెట్టుకుంటే ప్రియ దేవుని బిడ్డ, అది నీతిగా నీకు ఎంచబడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవుని పైన నమ్మకం ఉంచి ఆయన వాగ్దానాలు విశ్వసిస్తే ప్రియులారా, మన నమ్మకత్వానికి దేవుడు నీతి న్యాయాలుగా మన నమ్మకత్వాన్నే పరిగణిస్తాడు అని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదండి, ఆయన దానిని మనకి ధరింపచేస్తాడట. నీతి న్యాయాలు మనకి ధరింపచేస్తాను అంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని నమ్మితే మనము నీతిగాను, యథార్థంగాను, న్యాయంగాను మనకి తెలియకుండానే మనం జీవిస్తామండి. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి మనం తొలగిపోమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అబ్రహాము దేవుని నమ్మాడండి. కడమట్టుకు ఆశీర్వదించబడడానికి, మరి అది అతనికి నీతిగా ఎంచబడ్డానికి ఏకైక కారణం నమ్మకం. నమ్మకం, దేవుని మీద నమ్మకం అండి. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీవు నమ్మండి, సంపూర్ణంగా దేవుడిచ్చే ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని మనం అనుభవించుదాము. నీతిమంతులుగా తీర్చబడి ప్రభు సన్నిధిలో నిత్యము ఆయనతో ఉండే ఆ కృపలన్నిటినీ మనము మరి పొందుకుందాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు వాగ్దానం జ్ఞాపకం చేస్తారు. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనము, మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాట. కృపా సమాధానాలు ప్రభు నీకు విస్తరింప చేస్తాడు, నీతి న్యాయంలో నీకు ధరింప చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నమ్మండి, ఆశీర్వదించబడండి. నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు మీరు పొందుకోనండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు. మహిమగల దేవుడుగాను మాతో ఉన్నావు, మాలో ఉన్నావు ప్రభు, మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నాయనా నీకు వందనాలు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడినని చెప్పి నేను అబ్రహాం ద్వారా ఈ రోజు మాతో మాట్లాడుతున్నావు ప్రభా. నమ్మాడు, నీతిమంతుడిగా తీర్చబడ్డావు ప్రభా. మేము నమ్ముచున్నాం తండ్రి. నాయన అపనమ్మకం లేకుండా సహాయం చేయి. కడ మట్టుకు ప్రభా మేము నీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నాయనా నీ కృపగల హస్తాలకు ప్రభా నాయనా వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాలను అప్పగిస్తున్నాను, దీవించండి. దిన ప్రయాణాల్లో తోడుగా ఉండండి, పనిపాట్లలో తోడుగా ఉండండి. నాయనా నీకు స్తోత్రాలు చెల్లి నీ దివ్యమైన ఆశీస్సులు బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ మహిమ కలిగిన హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ తండ్రి నాయన అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించండి ప్రభా. నిన్ను నమ్మి నీ కొరకు మాత్రమే బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని దేవా మీరే మాకు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ప్రపంచ పరిస్థితులన్నింటిలో శాంతి సమాధానాలు నెలకొండి. గర్భిణీ స్త్రీలను, వివాహితులను ప్రభా నాయన గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా నాయన చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను ప్రభా యేసు రక్తంతో బిడ్డలను కప్పుచున్నాను ప్రభా. నీ కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని నాయనా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.